నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. చాలామంది మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ శ్రీవారికి శ్రీవారి భక్తులు కూడా సేవ చేసుకుందాం అనుకుంటున్నామండి. ఈ సేవ అన్నది ఆన్లైన్లో ఎప్పుడు బుక్ చేసుకోవాలి, ఏ విధంగా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారండి. మీరు అందరూ అడుగుతున్నట్టుగానే మనకి శ్రీవారి సేవలు అయితే టీటీడీ దేవస్థానం వారు అయితే ఈ నెల మనకి 25వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకైతే ఫిబ్రవరి నెలకు సంబంధించి స్వామివారి యొక్క శ్రీవారి సేవలు అయితే విడుదల చేయడం జరుగుతుందండి. ఇది మనకి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన కూడా మీరు ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ లేదా అఫీషియల్ యాప్ ద్వారా కానీ ఈ శ్రీవారి సేవలు అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి ప్రధానంగా శ్రీవారి సేవలు అంటే ఇందులో 3 రకాల కేటగిరీలు ఉంటాయండి. ఒకటి శ్రీవారి సేవ, రెండు మనకి పరకామణి సేవ, మూడు నవనీత సేవ. శ్రీవారి సేవనే మనం జనరల్ సేవని కూడా పిలుస్తూ ఉంటాం. ఈ సేవని సింగిల్గా వెళ్తే సింగిల్గాను లేదా గ్రూప్గా కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. గ్రూప్ అంటే మనకి 10 మంది కానీ 15 మంది కానీ సభ్యులు ఉండాలి. ఇందులో మనకి గ్రూప్గా బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తుల్లో కూడా ఆడవారు మగవారు ఇద్దరు కూడా కలిపి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. లేదనుకుంటే ఆడవారు సెపరేట్గా 10 మంది కానీ 15 మంది కానీ కలిపి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మగవారు కూడా సెపరేట్గా 10 మంది కానీ 15 మంది కానీ కలిపి బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకి రేపు 25వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి ఈ శ్రీవారి సేవలు అయితే ఆన్లైన్లో విడుదల అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ఫిబ్రవరి మంత్ కాబట్టి ఎవరైతే ఫిబ్రవరి నెలలో తిరుపతి కానీ తిరుమల కొండపైన కానీ సేవ చేసుకోవాలనుకుంటున్నారో మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ముందుగా ఆన్లైన్లో ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోండి. మనకి శ్రీవారి సేవ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీరు సేవ బుక్ చేసుకున్న తర్వాత మీకు ఇచ్చినటువంటి ప్రింట్అవుట్ మీద మీరు ఎక్కడ రిపోర్ట్ చేయాలన్నది చాలా క్లియర్గా ఉంటుందండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారండి, ముందు రోజు రిపోర్ట్ చేయాలా లేదా అదే రోజున రిపోర్ట్ చేయాలని కూడా అడుగుతున్నారండి. మనకి శ్రీవారి సేవ కానీ అదేవిధంగా నవనీత సేవ కానీ వీళ్ళైతే అదే రోజున మనం రిపోర్ట్ చేయాలండి. అది కూడా తిరుమల కొండపైన, అంటే తిరుమల కనుక ఆప్షన్ పెట్టుకుంటే మీరు తిరుమల కొండపైన సేవా సదన్ 2 దగ్గర అయితే మీరు రిపోర్ట్ చేయాలి. లేదు మీరు తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతి అంటే రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న విష్ణువాసంలో మీరు రిపోర్ట్ చేయాలండి. అది కూడా మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 4 గంటల లోపు మీరైతే రిపోర్ట్ చేయాలి. ఇందులో కూడా కొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, అకామిడేషన్ అన్నది ఎక్కడ ఉంటుంది, అకామిడేషన్ అన్నది ఏ విధంగా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలని కూడా అడుగుతున్నారండి. మనకి ఎవరైతే శ్రీవారి సేవ అనేది బుక్ చేసుకున్నారో మీకు ఆటోమేటిక్గా అకామిడేషన్ కూడా బుక్ అవుతుందండి. ఇది మీకు తిరుమల కొండపైన మనకి సేవా సదన్ 1 అదేవిధంగా సేవా సదన్ 2 ఉంటాయండి. ఆడవారికి అయితే సేవా సదన్ 1 దగ్గర మీకు అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మగవారికి అయితే సేవా సదన్ 2 దగ్గర అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ ప్రతి ఒక్కరు కూడా అంటే సేవా సదన్ 2 దగ్గర శ్రీవారి సేవ కానీ లేదా పరకామణి సేవ కానీ లేదా నవనీత సేవ కానీ ఎవరైతే బుక్ చేసుకుంటారో మీరు అందరూ కూడా సేవా సదన్ 2 దగ్గర మాత్రమే రిపోర్ట్ చేయాలండి. ఇందులో కొంతమంది శ్రీవారి భక్తులు కూడా అడుగుతున్నారండి, భార్యాభర్తలు ఇద్దరు కూడా తిరుమల కొండపైన సేవ చేసుకోవాలంటే ఏ విధంగా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారండి. ఇందులో మనకి ఇద్దరు కలిపి బుక్ చేసుకోవడానికి అయితే మనకి ఆప్షన్ అయితే లేదండి. ఎవరికాళ్ళు ఇండివిజువల్గా బుక్ చేసుకుని ఒకే ప్లేస్లో మీరు రిపోర్ట్ చేసిన తర్వాత అక్కడ ఉన్న టీటీడీ సిబ్బందికి చెప్పినట్లయితే మీ ఇద్దరికి కూడా ఒకే ప్లేస్లో డ్యూటీ అన్నది టీటీడీ దేవస్థానం వారు వేయడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే అకామిడేషన్ అయితే సెపరేట్గా ఉంటుంది. ఆడవారికి వేరే, మగవారికి వేరే ప్లేస్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో మీరు విడివిడిగా బుక్ చేసుకుని మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి మీరు కలిపి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా సేవ ఎవరైతే చేస్తున్నారో వీళ్ళందరికీ కూడా లాస్ట్ రోజు స్వామివారి యొక్క 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మీకు టెంపుల్ డ్యూటీ కూడా ఉంటుంది. ఇది కూడా లక్కీ డిప్లో శ్రీవారి భక్తుల్ని ప్రతిరోజు కూడా సాయంత్రం 5 తర్వాత లాటరీ పద్ధతిలో తీయడం జరుగుతుందండి. మీకు టెంపుల్ డ్యూటీ అంటే మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఉంది కదండి, ఆనంద నిలయం, ఇక్కడైతే మీకు డ్యూటీ అయితే ఉంటుందండి. అంటే కులశేఖరపడి కానీ రాములవారి మేడ కానీ ఇటువంటి ప్లేస్లో కూడా మీకు డ్యూటీ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్నవాళ్ళు శ్రీవారి సేవలో పాల్గొని శ్రీవారి భక్తులకి అదేవిధంగా శ్రీవారికి కూడా సేవ చేసేటువంటి అవకాశాన్ని పొందండి. కొంతమంది మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, మేము శ్రీవారి సేవ అనేది గ్రూప్గా బుక్ చేసుకున్నామండి, 10 మంది, అదేవిధంగా 15 మంది కూడా బుక్ చేసుకున్నాం. కాకపోతే కొంతమంది మాత్రమే శ్రీవారి సేవ చేయడానికి వస్తున్నారు, కొంతమందికి కుదరలేదని కూడా అడుగుతున్నారండి. వాళ్ళ ప్లేస్లో మరొకరిని తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందా ఉండదా అని కూడా అడుగుతున్నారండి. ఎవరైతే శ్రీవారి సేవ బుక్ చేసుకున్నారో ఆన్లైన్లో ఎవరు డీటెయిల్స్ అయితే ఇచ్చారో వీళ్ళు మాత్రమే మీకు ఐడి ప్రూఫ్ని తీసుకువెళ్ళి సేవా సదన్ 2 దగ్గర రిపోర్ట్ చేసినప్పుడు అక్కడ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు వెరిఫై చేసి వాళ్ళని సేవకి అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఒకరి ప్లేస్లో మరొకరిని తీసుకెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుందండి. చాలామంది మిత్రులు తెలుసో తెలియకో ఒకరు మానేశారని చెప్పి వాళ్ళ ప్లేస్లో మరొక వ్యక్తిని అయితే తీసుకోవడం జరుగుతుందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అయితే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దయచేసి అటువంటి పొరపాటు పనులు చేయొద్దు. అదేవిధంగా మీకు కూడా తోడుగా చిన్నపిల్లలు కానీ లేదా మీ ఫ్రెండ్స్ని కానీ ఎవరైనా బంధుమిత్రులు కూడా తీసుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుందండి. ఎవరైతే సేవ బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే మీ యొక్క ఐడి ప్రూఫ్ తోటి సేవా సదన్ 2 దగ్గర రిపోర్ట్ చేసేటువంటి టైంలో మీ యొక్క ఐడి ప్రూఫ్ని కూడా తీసుకువెళ్ళాలి. కాబట్టి మీరు ఒక్కరు మాత్రమే ఎవరైతే సేవ బుక్ చేసుకుంటారో మీరు మాత్రమే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, శ్రీవారి సేవ మనకి తిరుమల కొండపైన అయితే 7 డేస్ వరకు కూడా మనకి అవకాశం ఉంటుందండి. మీరు తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతిలో 3 రోజులు, తిరుమల కొండపైన 4 డేస్ కూడా సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. తిరుపతిలో ఎక్కడ రిపోర్ట్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే, అంటే తిరుపతి ఎవరైతే శ్రీవారి సేవ అన్నది ఆప్షన్ పెట్టుకుంటారో వీళ్ళకైతే తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న విష్ణువాసంలో రిపోర్ట్ చేయాలండి. మీకు అకామిడేషన్ కూడా విష్ణువాసం దగ్గర ఉంటుంది. మీకు తిరుపతిలో ఉన్న లోకల్ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే పద్మావతి అమ్మవారి టెంపుల్ కానీ, శ్రీనివాస మంగపురం కానీ, గోవిందస్వామి టెంపుల్ కానీ, కపిల తీర్థం కానీ, ఇటువంటి ప్లేస్లో అయితే మీకు అయితే సేవ అయితే ఉంటుందండి. దాని తర్వాత 3 రోజులు కూడా కింద కంప్లీట్ అయిన తర్వాత తిరుమల కొండపైన మీకు సేవ అయితే ఉంటుంది. మీకు సేవ అన్నది ఎక్కడెక్కడ ఉంటుంది అన్నది కూడా మీరు రిపోర్ట్ చేసినప్పుడు ఒక చిన్న కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి. అందులో ఏ రోజు డ్యూటీ ఎక్కడ అన్నది చాలా క్లియర్గా ఉంటుంది. ఇన్ టైంలో మీరు ఆ ప్లేస్కి వెళ్ళి డ్యూటీకి చేసేటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి మీకు మ్యాక్సిమం డ్యూటీ అన్నది 4 అవర్స్ నుండి 6 అవర్స్ వరకు కూడా మీకు డ్యూటీ అయితే ఉంటుందండి ఒక రోజుకి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ముందుగానే ఆన్లైన్లో ఈ శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోండి. అందరికంటే ముందుగా ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే, మీరు ల్యాప్టాప్ ద్వారా కానీ లేదా సిస్టమ్ ద్వారా కానీ బుక్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులకైతే కొంచెం తొందరగా బుక్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ముందుగానే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. అంటే ప్రతి ఒక్కరి డీటెయిల్స్ కూడా వాళ్ళ యొక్క పూర్తి పేరు, అదేవిధంగా వాళ్ళ యొక్క ఫాదర్ పేరు, పెళ్ళి అవుతే వాళ్ళ యొక్క హస్బెండ్ పేరు, అదేవిధంగా మీకు Aadhaar card ID number, email ID ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు సెపరేట్గా పెట్టుకున్న తర్వాత మీరు మనకి ఈ శ్రీవారి సేవ రిలీజ్ అయిన వెంటనే కాపీ పేస్ట్ చేయడం వల్ల మీరు అందరికంటే ముందుగా ఈ శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. శ్రీవారి సేవ కానీ, నవనీత సేవ కానీ, పరకమణి సేవ కానీ. అదేవిధంగా మీకు ఆ ఫోటో సైజ్ కూడా 1 MB లోపు ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ 1 MB size అన్నది తగ్గించడం రాకపోతే మీరు ఏం చేస్తారంటే మీ యొక్క ఫోటోని మీ ఫ్రెండ్కో మీ యొక్క బంధుమిత్రులకో దాన్ని సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత మీరు పంపినటువంటి ఫోటో ఏదైతే ఉందో తిరిగి వాళ్ళని మీకు పంపించమని చెప్పండి. ఆటోమేటిక్గా క్వాలిటీ కానీ సైజు కానీ రెండు కూడా తగ్గడం జరుగుతుంది. కాబట్టి సైజ్ అన్నది పెద్ద ప్రాబ్లం కాదు. అప్పుడు డైరెక్ట్గా మీరు అప్లోడ్ చేసుకుని ఈ శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇండివిజువల్గా కూడా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. గ్రూప్గా బుక్ చేసుకున్న వాళ్ళైతే ఈ స్టెప్లన్నీ కూడా చాలా క్లియర్గా ఫాలో అవ్వండి. ఎవరి డీటెయిల్స్ వాళ్ళు సెపరేట్గా మీరు ఒక నోట్ ప్యాడ్లో కానీ, ఎంఎస్ వర్డ్లో కానీ, ఎంఎస్ ఎక్సెల్లో కానీ రాసుకుని పెట్టుకుని మీకు శ్రీవారి సేవ ఓపెన్ అయిన వెంటనే కాపీ పేస్ట్ చేయడం వల్ల అందరికంటే ముందుగా ఈ శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి రెడ్ కలర్లో ఉంటుందండి స్టార్ మార్కు, అవి మాత్రమే మీరు ఖచ్చితంగా ఫిల్ చేయండి. మిగిలిన అన్నీ కూడా స్కిప్ చేయొచ్చు, అవసరం లేదు. ఎందుకంటే మనకి శ్రీవారి సేవ అన్నది చాలా ఫాస్ట్గా బుక్ అయిపోతున్నాయి కాబట్టి మీరు అందరికంటే ముందుగా బుక్ చేసుకోవాలంటే మనకి ఖచ్చితంగా స్టార్ మార్క్లో రెడ్ కలర్లో ఉన్నాయి మాత్రమే ఖచ్చితంగా ఫిల్ చేసి ఈ శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోండి. మనకి ముందు ఎవరు డీటెయిల్స్ ఇస్తారో వాళ్ళు టీం లీడర్ అవుతారండి. తర్వాత సెకండ్ పర్సన్ అయితే సెకండ్ టీం లీడర్ అవుతారు, మిగిలిన వాళ్ళందరూ కూడా సేవకులు అవుతారు. కాబట్టి ఈ విషయం కూడా శ్రీవారి భక్తులు గుర్తుపెట్టుకోండి. మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ కూడా తప్పనిసరిగా SMS అయితే రావడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫిబ్రవరి నెలలో తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారికి శ్రీవారి భక్తులు కూడా సేవ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి పరకమణి సేవ అంటే ఇందులో రెండు రకాల కేటగిరీలు ఉంటాయండి. ఒకటి జనరల్ కోట, రెండు మనకి ఎంప్లాయీస్ కోట. ఎంప్లాయీస్ కోట అంటే ఇందులో మనకి స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ప్రైవేట్ బ్యాంకులో ఎవరైతే పనిచేస్తున్నారో వీళ్ళు కూడా ఎంప్లాయీస్ కోటాలో పరకమణి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. పరకమణి సేవ అంటే మనకి తిరుమల కొండపైన స్వామివారికి ఉండిలో కానుకలు వేస్తారు కదండి, అంటే డబ్బులు కానీ ముడుపులు కానీ ఇవన్నీ వేస్తారు కదా, అవన్నీ లెక్కించడాన్ని పరకమణి అంటారు. ఇది మనకి 3 డేస్ నుండి 4 డేస్ వరకు కూడా మనకి సేవ అయితే ఉంటుందండి. వీళ్ళకి కూడా మనకి లాస్ట్లో స్వామివారి యొక్క దర్శనం అయితే ఈ శ్రీవారి భక్తులు కూడా కల్పించడం జరుగుతుంది. ఇందులో మనకి వయసు అన్నది ఎంప్లాయీస్ కోటాలో 25 సంవత్సరాల నుండి 65 సంవత్సరం ఉండాలండి. అదేవిధంగా మనకి జనరల్ పరకామణి సేవలు అయితే వీళ్ళ 10th class pass అవి 25 సంవత్సరాలు దాటి ఉండాలండి. వీళ్ళ వయసు 25 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పరకామణి సేవ అన్నది బుక్ చేసుకోండి. ఇది సింగిల్గా బుక్ చేసుకోవడానికి మనకి అవకాశం ఉంటుందండి. మూడో సేవ వచ్చి మనకి నవనీత సేవ అండి. వీళ్ళకి సేవ అన్నది తిరుమల కొండ పైన మనకి ఎస్వి గోశాలలో ఉంటుంది. వీళ్ళ వయసు 35 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలు మాత్రమే ఉండాలి. వీళ్ళ గ్రూప్గా వెళ్తే గ్రూప్ గాను, సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా ఈ నవనీత సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి డ్యూటీ కూడా 7 డేస్ వరకు ఉంటుందండి. లాస్ట్ రోజున వీళ్ళకి స్వామివారి యొక్క దర్శనం ఉంటుంది. వీళ్ళకి కూడా టెంపుల్ డ్యూటీ కూడా ఉంటుందండి. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారండి, నవనీత సేవ వాళ్ళకి టెంపుల్ డ్యూటీ అన్నది ఉంటుందా ఉండదా అని అడుగుతున్నారు. అదేవిధంగా సింగిల్గా సేవ బుక్ చేసుకుంటే సింగిల్గా బుక్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులు కూడా టెంపుల్ డ్యూటీ అన్నది ఉంటుందా ఉండదా అని కూడా అడుగుతున్నారండి. మీరు సింగిల్గా బుక్ చేసుకున్నా, గ్రూప్గా బుక్ చేసుకున్నా, మీరు శ్రీవారి సేవ బుక్ చేసుకున్నా, నవనీత సేవ బుక్ చేసుకున్నా సరే మీకు ఖచ్చితంగా టెంపుల్ డ్యూటీ అయితే ఉంటుందండి. కాకపోతే ఇది లక్కీ డిప్లో టీటీడీ దేవస్థానం వారు తీయడం జరుగుతుంది. ఈ విషయం కూడా శ్రీవారి భక్తులు గుర్తుపెట్టుకోండి. మీరు ఖచ్చితంగా మీ యొక్క యూనిఫామ్ని మీరు మాత్రమే కుట్టించుకోవాలి. టీటీడీ దేవస్థానం వారైతే మీకు యూనిఫామ్ ఇవ్వరండి. ఆడవారైతే కాషాయం కలరు శారీ, అదేవిధంగా బ్రౌన్ కలర్ బ్లౌజు లేదా పంజాబీ డ్రెస్, ఇటువంటి వస్త్రాలు ధరించి మీరు సేవ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మగవారైతే వైట్ అండ్ వైట్ డ్రెస్సు, పంచి కానీ షర్ట్ కానీ, అదేవిధంగా షర్ట్ కానీ ప్యాంట్ కానీ వేసుకుని మీరు శ్రీవారికి అయితే సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి డ్రెస్ కోడ్ అన్నది ఖచ్చితంగా ఉండాలండి. కాబట్టి ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఇలా సేవ చేసినందుకు టీటీడీ దేవస్థానం వారు మీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వరండి. ఇది కేవలం దైవ సేవ మాత్రమే. కాబట్టి ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది మిత్రులు అడుగుతున్నారండి, శ్రీవారి సేవ చేస్తే అమౌంట్ అన్నది ఇస్తారా ఎవరని అడుగుతున్నారండి. అమౌంట్ అయితే ఇవ్వరండి. కేవలం మీకు ఫ్రీ మీల్స్, ఫ్రీ అకామిడేషన్ మాత్రమే టీటీడీ దేవస్థానం వారు మీకు కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ రోజున మీకు 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి కూడా టీటీడీ దేవస్థానం వారు శ్రీవారి సేవకులకి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ శ్రీవారి సేవలు అన్నది మనకి ప్రతి నెల కూడా మనకి విడుదల చేయడం జరుగుతుందండి. అది కూడా 2 నెలల ముందుగానే ఈ అప్డేట్ దేవస్థానం వారు అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే తిరుమల వెళ్ళి లేదా తిరుపతి వెళ్ళి శ్రీవారికి సేవ చేసుకోవాలనుకున్నారో మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.